హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో రవ్వ లడ్డు అయితే ప్రిపేర్ చేశానండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, జస్ట్ 3-4 ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా నేను ఒక ప్యాన్ తీసేసుకొని అది బాగా హీట్ అయిన తర్వాత కొంచెం నెయ్యి వేసేసుకున్నాను. ఈ నెయ్యి వేసేసుకున్న తర్వాత అది కొంచెం హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసేసుకున్నాను. చూడండి, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు, మన ఇంట్లో ఏమున్నా సరే డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వాటికి బాగా ఫ్రై చేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. పొద్దున్నే మనము నైట్ నానపెట్టేసుకొని పొద్దున్నే తినడం వల్ల మనకి చాలా హెల్త్కి మంచిది. సో ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే ఒక 2 కప్స్ వరకు నేను ఉప్మా రవ్వనైతే తీసేసుకున్నాను. సూజీ రవ్వ అంటారు కదా, సో దాన్ని తీసేసుకొని ఇంకొంచెం నెయ్యి వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్నాను. ఆ తర్వాత నెయ్యి ఈ రవ్వ లడ్డులోకి చాలా బాగుంటుందండి. కంపల్సరీ ఉంటే కొంచెం ఎక్కువే వేసుకోండి. కొంచెం యాలకుల పొడి వేసేసుకోండి. యాలకుల ఫ్లేవర్ చాలా బాగుంటుంది రవ్వ లడ్డుకి, అక్కడక్కడ తగులుతూ మంచి స్మెల్ అయితే వస్తుంది. సో ఇది మొత్తం బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత నేను ఒక హాఫ్ కప్పు వరకు కొబ్బరి తురుము అయితే వేసేసుకున్నాను. మిక్సీలైనా పట్టి వేసేసుకోండి, లేదంటే మనము తురిమేది ఉంటుంది కదా, సో దాంట్లో తురిమేసుకొని ఈ దీంట్లో ఈ మిశ్రమంలో వేసేసుకోండి. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనము 2 కప్స్ అయితే బొంబాయి రవ్వ తీసేసుకున్నాం కదా, సో దీంట్లోకి షుగరు ఒక 1.5 కప్ అయితే సరిపోతుందండి. షుగర్ ఇంకొంచెం ఎక్కువ తినేవాళ్ళు 2 కప్స్ పైన వేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది కూడా కొంచెం వేడి తగిలితే మనకి అక్కడక్కడ కొంచెం లైట్గా కరుగుతూ మనకి కొంచెం వాటర్ అనేది ఫామ్ అవుతుంది. సో ఇలాగ బాగా ఫ్రై చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది ఏంటంటే మిక్సీలో చక్కెరని గ్రైండ్ చేసేసి ఆ పొడి వేస్తారు. అలా కాకుండా ఇలా వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక బౌల్లో తీసేసుకొని ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇందులోని ఒక హాఫ్ కప్ వరకు పాలు అయితే వేసేసుకోవాలి. పాలు కొంచెం కొంచెంగా వేసేసుకొని మనము లడ్డులాగా రౌండ్గా చుట్టేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో అయితే ఇలా చేసేసుకుంటే సరిపోతుందండి. మనం బాగా రౌండ్గా అవడమే. లడ్డూలు అయితే చాలా బాగుంటాయండి రవ్వ లడ్డూలు. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. ఇలాగా మొత్తం లడ్డూలాగా చుట్టేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవడమే. చూడండి, నేను దీన్ని సర్వింగ్ ప్లేట్ తీసేసుకొని మొత్తం ఇలా సర్వ్ చేసేసుకున్నాను. చూడండి, చూస్తుంటేనే చాలా తినాలి అని అన్నంత ఇదిగా ఉంది కదా. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఇంకా మన ఛానల్ని లైక్ చేయని వలన, సబ్స్క్రైబ్ చేయని వలన please like and subscribe. Thank you.